Bangkok, Myanmar ప్రాంతాలను వరుసగా సంభవించిన రెండు శక్తివంతమైన భూకంపాలు కుదిపేశాయి. ఈ ప్రకృతి విలయంతో భారీ ప్రాణ, ఆస్తి నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా థాయిలాండ్ రాజధాని Bangkok పరిస్థితి మరింత దారుణంగా ఉంది. Bangkok నిర్మాణంలో ఉన్న ఒక భారీ భవనం భూకంపం దాటికి కుప్పకూలింది. ఈ ఘటనకు సంబంధించిన షాకింగ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భవనం ఒక్కసారిగా నేలమట్టం కావడంతో అక్కడ భయానక పరిస్థితులు నెలకొన్నాయి. భూకంపం కారణంగా Bangkokలోని మెట్రో మరియు రైలు సేవలను అధికారులు నిలిపివేశారు. ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. పరిస్థితి అదుపులోకి వచ్చాక తిరిగి సేవలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ తీవ్రమైన పరిస్థితిని సమీక్షించేందుకు థాయిలాండ్ ప్రధానమంత్రి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. భూకంపం వల్ల జరిగిన నష్టం మరియు సహాయక చర్యల గురించి ఉన్నతాధికారులతో ఆయన చర్చించనున్నారు. భూకంపం సంభవించిన అనంతరం నలభై మూడు మంది ఆచూకీ తెలియడం లేదు. వారంతా కూలిన భవనం శిథిలాల కింద చిక్కుకుని ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. సహాయక సిబ్బంది వెంటనే రంగంలోకి దిగి శిథిలాలను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే భవనం భారీగా దెబ్బతినడంతో సహాయక చర్యలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఈ భూకంపం కారణంగా Bangkok మరియు మయన్మార్ ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని బాధితులు కోరుతున్నారు. మరింత సమాచారం కోసం అధికారులు ప్రయత్నిస్తున్నారు.